Hi, welcome to Sharada's Corner. ఈరోజు అయితే నేను ఏమేమి చెట్లు పెంచుకుంటున్నానో ఒకసారి చూపిస్తాను. చిన్న గార్డెన్ మాది, రండి చూద్దాం.
ఇది వచ్చేసి రోజ్మెరీ చెట్టు. నాకు ఎంతో ఇష్టం. ఇది ఎంతో ఇష్టంగా తీసుకొచ్చుకున్నా. నేను తీసుకొచ్చినప్పుడు చిన్న మొలకగా ఉండేది, మంచిగా గుబురులా వచ్చింది, మంచి స్మెల్ వస్తుంది. నాకు ఇష్టం చెట్టు అది. ఇది వచ్చేసి స్నేక్ ప్లాంట్ చెట్టు. ఇది చిన్నది మొలక తీసుకొచ్చిన నేను. తీసుకొచ్చినప్పుడు చిన్నగా ఉండే, ఇది చాలా పెద్దగా కుండి నిండా అయిపోయింది. అప్పుడు తీసి 3 చోట్ల పెట్టేశాను. ఇది వచ్చి మరవం చెట్టు అంటారు, నేనైతే దవనం అంటాను. దవనం అని మరవం అని అంటారు. దేవుడికి పెడతాను నేను, పూలలో వేసి అల్లుకొని పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి వైట్ గులాబీ చెట్టు. పూలు బాగా వచ్చినాయి, ఎందుకో గుత్తులు గుత్తులు పూసేది ఇది గులాబీ. ఇలా ఎండిపోతుంది ఎందుకో, నాకు చాలా బాధ వేస్తుంది చెట్టు ఇలా ఎండిపోతుంటే. ఇది వచ్చేసి వైట్ మందారం చెట్టు. ఇది కూడా అలానే ఎందుకో ఎండిపోతుంది. దీని పక్కనే ఇది వచ్చేసి ఎల్లో కలర్ మందారం చెట్టు. ఇది మంచి చెట్టు నిండా మొగ్గలు వచ్చినాయి. ఇవి రెండు ఒకసారి తీసుకొచ్చినా కానీ ఎందుకో ఈ చెట్టు ఇలా అయిపోయింది. ఇంకా ఇవి వచ్చేసి గోరంట చెట్లు, గోరంట పువ్వులు వస్తాయి వీటికి. నేను వీటిని అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి సీడ్స్ తీసుకొచ్చేసాను. ఇదైతే మందారం చెట్టు, రెడ్ కలర్ మందారం చెట్టు. ఇది కూడా ఎండిపోయింది. ఎండిపోతే మధ్యలో కట్ చేసి మళ్ళీ దాన్ని నేను నీళ్లు పోసి అలా గుబురుగా వస్తుంది ఇప్పుడే. స్నేక్ ప్లాంట్ చెట్టు 3 చోట్ల పెట్టాను కదా, ఇవి అవే. ఇది వచ్చి తులసమ్మ, అందరికీ తెలిసి, ఇది అందరి ఇళ్ళల్లో ఉంటుంది తులసమ్మ. ఇవి వచ్చేసి గోరంట చెట్లు. ఇవి కూడా పువ్వులు వచ్చాక నేను మళ్ళీ చూపిస్తాను అందరికీ. ఇది వచ్చేసి షుగర్ చెట్టు. ఇది రోజు 2 లేదా 3 ఆకులు తింటే షుగర్ కంట్రోల్లో ఉంటుందని చెట్టు తీసుకొచ్చి పెట్టాను. ఇది ఇప్పుడైతే ఇది కూడా గోరింట చెట్టు. ఇందులో టమాటా నారు వచ్చేసింది. ఇవి తీసి వేరే దగ్గర వేరే కుండీలో పెట్టాలి ఇవి టమాటా చెట్లు. ఇది వచ్చేసి శంఖం పూల చెట్టు. ఇది నేను ఇది తీగ వస్తుంది, ఇంకా దీనికి పెద్ద కర్రల్లాగా పెట్టి కట్టాలనుకుంటున్నా. ఇవి శివుడికి ఇష్టమైన పూలు అంటారు కదా. ఇది వచ్చేసి పుదీనా చెట్టు. కుండీ నిండా వస్తుండే, ఎందుకో మధ్య మధ్యలో ఎండిపోతుంది. ఇదేమో కలమంద చెట్టు. ఇది వచ్చేసి గడ్డి గులాబీ. ఇది పువ్వులు వస్తాయి, ఇవి కూడా 2 రకాల పువ్వులు వస్తాయి అందులో. ఇది వచ్చేసి గోరింటాకు. ఇది చేతికి పెట్టుకుంటాం కదా గోరింటాకు, అందరికీ తెలుసు కదా. ఇవేమో నేను ధనియాలు చెరుగుతుంటే ఇందులో పడినాయి. ఇది మంచిగా మొలకలు వచ్చేసింది, కొత్తిమీర తయారైపోయింది. ఇది కూడా గోరింట పూల చెట్టే. ఇదేమో షోకేజ్ చెట్టు. దీని పేరు అయితే నాకు తెలియదు, బాగుందని నచ్చి తీసుకొచ్చుకున్నాను నేను. ఇవేమో నేను మెంతులు వేసాను, ఇలా చిన్న చిన్న మొలకలు వస్తున్నాయి. మొలకలు వచ్చాక చూపిస్తాను మీకు. ఇంతేనండి నా మినీ గార్డెన్. బాయ్.